హాయ్ అండి. చాలా డేస్, 1 వీక్ అయింది నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి. సో మళ్ళీ ఇప్పుడు మంచి రెసిపీతో వచ్చాను. ఇది ఏంటి అంటే మొక్కజొన్న గారెలకి ప్రిపరేషన్. ఇది ఫస్ట్ ఒక 5 ఎండుమిర్చి, ఒక గుప్పెడు వెల్లుల్లి, ఒక 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 5 పచ్చిమిర్చి వేసి, ఒక 3 చిన్న ఆనియన్స్ 3 తీసుకొని ఇది మొక్కజొన్న ఫస్ట్. ఇవేంటి అంటే ఎక్కువ పచ్చిగా ఉండొద్దు, ఇవి కొంచెం డ్రై అయిపోతేనే బాగుంటుంది. ఒకవేళ మీకు లేతవి దొరికితే ఏం చేయండి, పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఇవి కొంచెం డ్రై అయిపోతాయి, దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయి అప్పుడు మనం గ్రైండర్ చేసుకుంటే వాటర్ వాటర్గా రాదు. నేను దీంట్లో ఏ శనగపిండి కానీ ఏ పిండి కూడా మిక్స్ చేయను, ఓన్లీ మొక్కజొన్నతోనే నేను చేస్తున్నా. ఎందుకంటే ఆ ఫ్లేవరే బాగుంటుంది. నేను ఏ పిండి కూడా మిక్స్ చేయను దీంట్లో. మళ్ళీ దానికి కొంచెం వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి దాని బదులు ఆనియన్ వేసుకుంటా. ఇప్పుడు ఇంకొకటి మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నా సెకండ్ దాంట్లో గ్రైండర్లో వేసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండర్ చేసుకోండి. అసలు వాటరు కొద్దిగా ఒక 2-3 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. నాకైతే చాలా ఫేవరెట్ ఇవి. నేను హాస్టల్లో ఉన్నప్పుడు మా మమ్మీ ఎప్పుడు చేసి పెడుతుండే. ఇది ఎవ్రీ ఇయర్ మొత్తం దొరుకుతుంది కదా అండి ఇది. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి తింటే కూడా. ఇలా చేసుకొని తిన్నా బెనిఫిట్సే, ఇంకా రాగా దీన్ని పొయ్యి మీద కానీ ఇది స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు మొక్కజొన్న. అలా కాల్చుకొని తిన్నా కూడా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిది. జింక్, కాపర్, మెగ్నీషియం, ఇంకా ఐరన్ లెవెల్ కూడా పెంచుతుంది, బ్లడ్ కూడా పెంచుతుందండి. దీనివల్ల ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది. డైలీ తింటే కూడా స్కిన్ గ్లో అవుతుంది. స్వీట్ కార్న్ కూడా సేమ్ డైలీ తినొచ్చు. ఇప్పుడు అది నేను ఒక దీంట్లో కొత్తిమీర, కరివేపాకు నెక్స్ట్ యాడ్ చేస్తాను. నార్మల్గా ఇప్పుడు ఒక 2-3 వేసుకుంటున్నాను. దీంట్లో ఒకవేళ మీరు కావాలంటే కొద్దిగా సోడా కూడా వేసుకోవచ్చు, పొంగుతాయండి గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే గారెలే అంటాం, మొక్కజొన్న గారెలు, మక్క గారెలు అంటాం. ఇప్పుడు నేను కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నా. ఇది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు కొంచెం ఏమంటారు, దీంట్లో సాల్ట్ తగ్గిందా లేదా ఈ పిండిలో డైరెక్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఓవరాల్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది నాకు, కొంచెం తక్కువ 2 స్పూన్స్ అనుకోండి. ఇలా ఇది కొద్దిగా పొంగింది. నేను అసలు సోడా వేయలేదు, మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందేమో అని. అస్సలు ఆయిల్ పట్టలేదండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక క్లాత్ పైన ఇలా వేసుకుని మధ్యలో హోల్ చేసుకొని వేసుకోండి గారెలు. దీంట్లో ఏ పిండి కూడా యాడ్ చేయని అవసరం లేదు, ఇలానే టేస్ట్ బాగుంటుంది. నేను ఏ పిండి కూడా ఎప్పుడు యాడ్ చేయను, అలా చేస్తే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఫస్ట్ నేను 3 డేస్ పక్కన పెట్టానండి ఇది తీసుకొచ్చి పొట్టు తీయకుండా. తర్వాత పొట్టు తీసి ఒక 1 డే ఒలిచి పక్కన పెట్టేశాను. ఈజీగా వచ్చేస్తే దాంట్లో తేమ తగ్గిపోతే మనకి దాంట్లో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది కదా. అప్పుడు చూడండి, నేను ప్లెయిన్గా వేసుకున్నది కొంచెం పొంగింది, క్రిస్పీగా వస్తాయండి. అస్సలు ఆయిల్ పీల్చలేదు చూడండి, అసలు ఆయిలే లేదు. చాలా టేస్ట్ ఉంది. అలా కూడా వేసుకోవచ్చు. మళ్ళీ కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే అవి ఇంకా టేస్ట్ ఉంది. చాలా క్రిస్పీగా వచ్చినాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎక్కువ ఎక్కువ మెంబర్స్కి షేర్ అవుతుంది లైక్ చేస్తే. Thank you. Subscribe.